ఈరోజు మన మంతిని క్యాంప్ ఆఫీసులో మన గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి ఆదేశాల మేరకు మంతిని మండల మరియు టౌన్ కాంగ్రెస్ ఆధ్వర్యం లోపల గడ్డం వెంకటస్వామి గారి జయంతిని పురస్కరించుకొని వారికి నివాళులు ఈరోజు ఘనంగా అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా కాకా చేసిన సేవలు కాంగ్రెస్ పార్టీకి ఎంతో మేలును చేకూర్చినాయి. ఆయన 20వ సంవత్సరం ఏటా రాజకీయంలోకి ప్రవేశించి యువకులను ఎందరినో ఉత్తేజపరిచి ఆ రోజుల్లో హైదరాబాదులో ఎంతో మంది పేద ప్రజలు వచ్చి ఉపాధి కొరకు ఖాళీ జాగల గుడిసెలు వేసుకుని వాళ్ళు నివసించిన ఎడలో అప్పటి గవర్నమెంట్ వారిని గుడిసెలు ఇక్కడ వేయొద్దనే సందర్భం లోపల వెంకటస్వామి గారు ముందుండి పోరాటం చేసి గుడిసెల వెంకటస్వామి అనే పేరు తెచ్చుకొని మరియు అట్లాగే కార్మికుల గురించి అనేక పోరాటాలు చేసి కార్మిక కొరకు పోరాడిన వ్యక్తి మన వెంకటస్వామి గారి. కాబట్టి ఆయన కార్మికుల జీవనోపాధిలో జీవన నాయకుడు అయినాడు. అట్లాగే కాకగారు మన కాంగ్రెస్ పార్టీలో అసెంబ్లీ నుండి పార్లమెంటు స్థానాల నుండి గెలుపొంది కార్మిక శాఖ మంత్రిగా ఆయన పదవి చేపట్టి కార్మికులకు ఎనలేని సేవలు చేసినాడు. కాబట్టి ఆయన చివరి వరకు కాంగ్రెస్ పార్టీనే ఆయన చివరి వరకు కాంగ్రెస్ పార్టీలోనే ఉండి చివరి శ్వాస మన కాంగ్రెస్ పార్టీ నుండి అందించడం జరిగింది. ఆయన ఆశయ సాధనలను ఇప్పటికి కూడా మన నాయకులందరూ పాటించాలని ఈ సందర్భంగా కొనియాడుతూ వారికి నివాళులర్పించడం జరిగింది.
ఈరోజు గడ్డం వెంకటస్వామి గారి జయంతి సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు ప్రసాద్ మరియు పట్టణ అధ్యక్షులు శివగారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడింది. దీనికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, మాకు దాదాపు వెంకటస్వామి కాకాతోని 1985లో పరిచయం అయింది. పెద్దలు శ్రీపాదరావు గారితో అప్పుడు మేము తిరగడం చేత ఆనందరావు డాక్టర్ గారి ఇంట్లో మాకు వెంకటస్వామిని పరిచయం చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా 39 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీని పట్టుకుని ఉన్నాం. శ్రీపాదరావు గారు, వెంకటస్వామి గారు ఇద్దరు కలిసి ఈ రాష్ట్రానికి ఎంతో సేవ చేసిండ్రు, మన నియోజకవర్గానికి కూడా ఎంతో సేవ చేసిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కాకా వెంకటస్వామి గారు సింగరేణి కార్మికుల గురించి, పేద ప్రజల గురించి బాగా ఆలోచించేవాడు. అప్పుడు వాళ్ళ కోసం కొట్లాడిండు కాబట్టి ఇంతకుముందు మిత్రుడు ప్రసాద్ చెప్పినట్టు గుడిసెలు తీసేసిన పేదవారి కోసం కొట్లాడినందుకు ఆయన గుడిసెల వెంకటస్వామిగా పేరు వచ్చిందని సందర్భం తెలియజేసుకుంటూ, మనందరి ప్రియతమ నాయకులు శ్రీపాదరావు గారు, వెంకటస్వామి గారు ఎట్లా కలిసి ఉన్నారో ఇప్పుడు మన శ్రీధర్ బాబు గారు, వివేక్ గారు కూడా కలిసి ఉండి మన మంత్రి నియోజకవర్గానికి పెద్ద ఎత్తున నిధులు తీసుకువచ్చి మన మంతిని ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్న ముందుంటారని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు కార్మిక నాయకుడు స్వర్గీయ వెంకటస్వామి గారి జయంతిని పురస్కరించుకొని ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారి ఆదేశం మేరకు మంతిని నియోజకవర్గ కేంద్రంలో వారి జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. కాకా గారు ఎమ్మెల్యేగా, ఎంపీగా, రాష్ట్ర మంత్రిగా, కేంద్ర మంత్రిగా దేశ ప్రజలకు ఎంతగానో సేవలు అందించడం జరిగింది. స్వర్గీయ వెంకటస్వామి గారు కార్మికుల కోసం, కార్మికుల వేతనాల పెంపు కోసం, కార్మికులకు పెన్షన్ విధానాన్ని అమలు చేయడం కోసం వారు ఎంతగానో కృషి చేయడం జరిగింది. పేదలకు, కార్మికులకు పక్కా నివాస గృహాలు ఉండాలని చెప్పి ప్రభుత్వ స్థలాలలో గుడిసెలు ఇచ్చి గుడిసెల వెంకటస్వామి వారు పేరు ప్రఖ్యాతలు పొందడం జరిగింది. వెంకటస్వామి గారు మళ్ళీ తొలి తెలంగాణ ఉద్యమంలో పాల్గొని వారు ఆకాంక్ష అయినటువంటి తెలంగాణ కోరిక సిడబ్ల్యూసీలో ప్రస్తావించి తెలంగాణ కోసం వారు కొట్లాడడం జరిగింది. తెలంగాణను సోనియా గాంధీ గారు సాకారం చేయడం జరిగింది. కాకా గారు పిసిసి ప్రెసిడెంట్ గా, సిడబ్ల్యూసీ ఉపాధ్యక్షునిగా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి వారు ఎంతగానో కృషి చేయడం జరిగింది. వెంకటస్వామి గారు ఏదైతే వారి కార్మిక నాయకులు ఉన్నారో వారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనంగా నివాళులర్పిస్తూ ఉన్నాం.